లోక్సభలో ఇవాళ ఆపరేషన్ సిందూర్ పై చర్చ జరగనుంది. లోక్సభలో ఆపరేషన్ సిందూర్ పై చర్చ కోసం ఏకంగా పదహారు గంటల సమయం కేటాయించింది కేంద్రం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమక్షంలో ఈ చర్చ జరగనుంది. ఈ చర్చను లోక్సభలో కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రారంభించనున్నారు. రాజ్యసభలో కూడా ఆపరేషన్ సిందూర్ పై చర్చ జరగనుందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. రాజ్యసభలో తొమ్మిది గంటల పాటు దీనిపై చర్చ జరుపుతారని సమాచారం. రాజ్యసభలో కూడా చర్చకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమాధానమిస్తారు. సీజ్ ఫైర్ పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కామెంట్స్ పై ప్రధాని సమాధానం చెప్పాలని కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ పలుమార్లు డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే పార్లమెంట్లో ఆపరేషన్ సిందూర్ పై జరిగే చర్చలు వాడివేడిగా సాగే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే అధికార ప్రతిపక్షాల పార్టీలు తమ ఎంపీలకు విప్ జారీ చేశాయి. ఉభయ సభల సభ్యులు తప్పనిసరిగా సభలకు హాజరు కావాలని సూచించాయి. ప్రతిపక్షాలు లేవనెత్తిన డిమాండ్లపై కేంద్రం సానుకూలంగా స్పందించడంతో ఇవాల్టి నుంచి లోక్సభ కార్యకలాపాలు సజావుగా సాగే అవకాశం ఉంది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ ఈ చర్చల్లో పాల్గొంటారు. ఏప్రిల్ ఇరవై రెండున ఉగ్రవాదుల జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో టూరిస్టులపై కాల్పులు జరిపి ఇరవై ఆరు మంది పురుషుల్ని హతమార్చారు. భారత మహిళల సింధూరాన్ని తుడిచేసిన ఉగ్రవాదుల్ని మట్టుబెట్టేందుకు ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్ పేరుతో ప్రతీకార దాడులు చేసి పాకిస్తాన్ పీఓకేలో ఉన్న ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేసింది.